ఓం నమో వెంకటేశాయ నమః. నమస్తే నమః. ఓం సిద్ధిబుద్ధినాథుని మేనత్త వల్లభ మదన జనక మాధవ, శివుని సకుడవై సృష్టి ఏకపాదముతో నింపి ఆ పాదసేవ సదా మాకెట్లు లభించునయ్యా. సహస్రనామార్చన సర్వాలంకార భూషిత సత్యసంధ సత్యమే మీదు రూపముగా మేము తలంచుచుంటిమి. శతకోటి నీకిదే పాదాభిషేక నీరాజనం. నీవే మాకు శరణం శరణం అని తెలిపే శ్రీ శ్రీనివాసమూర్తి వినుము వినుత గుణకిరణ. సిద్ధి బుద్ధి వినాయకుని యొక్క భార్యలు. అటువంటి వినాయకుని యొక్క మేనత్త శ్రీమతి లక్ష్మీదేవి వల్లభ, ఆ లక్ష్మీదేవికి భర్తమై ఉన్నవాడా, లక్ష్మీదేవి యొక్క భర్తగా ఉన్నటువంటి ఓ మహావిష్ణు నారాయణ. మదన జనక అంటే మదనుడు అంటే మన్మధుడు, మన్మధునికి తండ్రి అని ఆయన మన్మధుడికి తండ్రి లక్ష్మీ మహావిష్ణువుకు సంతానం ఈ యొక్క మన్మధుడు, సౌందర్యవంతుడు, ఆయన భార్య రతీదేవి. వీరిద్దరూ కూడా శృంగారానికి మారుపేరు. వీరిద్దరు చూపులు పడిన చోటంతా కూడా శృంగారానికి కొదవ ఉండదు. అంటే ఓ శ్రీమన్నారాయణ, నీవు సాక్షాత్తు పరమేశ్వరుడికి ఈశ్వరుడికి సఖుడై ఉండావు, అంటే స్నేహితుడై ఉన్నావు, బంధువై ఉన్నావు, సర్వము నీవై ఉన్నావు. ఈ సృష్టినంతా ఒక పాదంతో నింపేసి రెండో పాదం భూమి మీద ఉంచి మూడో పాదం బలినెత్తిన పెట్టావు. ఈ సృష్టించిన నీ పాదం బ్రహ్మ కడిగిన పాదం. అటువంటి అంత మహత్తర గొప్ప మీ పాదసేవ మాకెలా లభిస్తుందయ్యా స్వామి? అనేక మంది భక్తులు సహస్రనామార్చన సర్వాలంకారాలతో మిమ్మల్ని తీర్చిదిద్దుతున్నటువంటి ఆ పుణ్యపురుషులైనటువంటి ఆ యొక్క అర్చక స్వాములు పూజారులు మీ ఎదుట నిలబడి ఉండగా మేమేం చేయగలము? ఒక సత్యమే నీ రూపము, ఆ సత్యాన్ని మాలో నిలుపుకుంటున్నాము. అందుకే మీ యొక్క రూపానికి శతకోటి వందనాలు ఇక్కడి నుంచే తెలియజేస్తున్నాము. మా యొక్క శతకోటి వందనాలే నీ పాదాభిషేకంగా భావించి మమ్ములను శరణు వేడుతున్న మిమ్మల్ని మమ్ములను కూడా కాపాడుము. మిమ్మల్నే శరణు వేడుతున్నాము కనుక మీరు మమ్మల్ని కాపాడుతారు అని శ్రీ శ్రీనివాస మూర్తి అయినటువంటి తన స్నేహితుడైనటువంటి కిరణ్ కుమార్కు తెలియజేస్తున్నాడు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.